అనసూయ ఇంటికి నాగిరెడ్డి గుణపం పోటు. నాగిరెడ్డి చక్కగా అలా ఎంతసేపు పడుకున్నారో తెలీదు. కొంచెం సేపటికి ముందుగా నాగిరెడ్డి లేచాడు. అతనికి తల మొత్తం పట్టేసినట్టు ఉంది. టైం చూస్తుండగా ఐదు అయ్యింది. బయటికి చూశాడు. అప్పటికే చీకటి వచ్చేసింది. చుక్కని లేపాడు. చుక్క లేచి అయోమయంగా చూసింది. తనకి అసలు ఏం జరిగిందో అర్థం కావడం లేదు. నేను వెళ్తాను అన్నాడు నాగిరెడ్డి. లేచి బట్టలు వేసుకుని బయటికి నడుస్తుండగా గుమ్మం ఎదురుగా నిలబడింది చిలక. నాగిరెడ్డిని చూసి నవ్వింది. నాగిరెడ్డిని సాగనంపడానికి వెనకాలే వచ్చిన చుక్క చిలకని చూడగానే క్షణం కంగుతింది. తేరుకుని, చుక్క సారు మధ్యాహ్నం మన ఇంటి దగ్గరే తినేసి నిద్రపోయారు. చూడు ఇప్పటికి లేచారు అంది రాణి నవ్వును మొహం మీద తెచ్చిపెట్టుకుంటూ. నిజమే, ఒంటి మీద బట్టలు కూడా లేకుండా నిద్రపోయారు పాపం అంది వ్యంగ్యంగా. మొత్తం తెలిసిపోయాక బొంకడం అనవసరం అని తల వంచుకుని నిలబడింది చుక్క. పది నిమిషాల మౌనం అనంతరం నాగిరెడ్డి అక్కడి నుంచి నిష్క్రమించడానికి బయలుదేరాడు. చిలక గుమ్మానికి చెయ్యి అడ్డం పెట్టి, మరి నాకు కూడా చెయ్యండి సారు అంది నవ్వుతూ. నాగిరెడ్డికి తను ఏమీ విన్నాడో ఒక్క క్షణం అర్థం కాలేదు. తను కోరుకున్న అమ్మాయి వచ్చి ఒళ్ళో పడతాను అంటే ఎందుకు వద్దంటాడు? చెయ్యి పట్టుకుని లోపలికి నడిచాడు. చుక్క కంగారుగా, ఆగండి సారు. ఎక్కడికి అంది. ఏ ఏమైంది అన్నాడు నాగిరెడ్డి. దానికి కడుపు వస్తే దానిని ఎవడు చేసుకుంటాడు అంది ఆందోళనగా. దానికి నాగిరెడ్డి ప్రశాంతంగా నవ్వుతూ, ఓస్ అంతేనా? రేపు ఒక మాత్ర ఇస్తాను, వేసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు అంటూ చిలక చెయ్యి పట్టుకుని ముందుకు రెండు అడుగులు వేశాడో లేదో మళ్లీ అడ్డుపడింది చుక్క. మళ్లీ ఏంటి అసహనంగా అన్నాడు నాగిరెడ్డి. ఇప్పుడు మీరు వెళ్ళకపోతే గూడెంలో వాళ్లకి అనుమానం వస్తుంది. ఎవరైనా వచ్చారా? మన పని అంతే అంది. రేపు కుదురుతుందా అని అడిగాడు అసహనంగా. రేపు మా అయ్య వచ్చేస్తాడుగా అంది నవ్వుతూ. నాగిరెడ్డికి రేపు కుదరదు అనే మాట కన్నా చుక్క నవ్వే ఎక్కువ ఇరిటేషన్ రప్పిస్తుంది. నాగిరెడ్డి ముఖంలో హావభావాలు మారడం గమనించి, అయ్యో సారు, రేపు కుదరదు కాని ఇప్పుడు కుదురుతుంది కదా, పాపం మోహం చూడండి ఎలా అయిపోయిందో అంది మరింత నవ్వుతూ. నాగిరెడ్డికి ఆమె ఏమని చెప్పిందో అర్థం కాలేదు. అదే విషయం చుక్కని అడిగాడు.
ఇప్పుడు వెళ్ళిపోండి సారు. ఇంకొక గంట తర్వాత అసలు మీ పక్కన ఎవరు ఉన్నారో కూడా చెప్పలేని మంచు కురుస్తుంది. అప్పుడు దర్జాగా వచ్చేయండి. మళ్లీ తెల్లవారి పది పదకొండు అయితే కాని ఈ మంచు తొలగిపోదు, ఈ లోపు మీరు చక్కబడిపోవచ్చు అని తన పీత బుర్రలో ఉన్న సున్నా సున్నా ఏడు ఐడియాని చెప్పింది. నాగిరెడ్డి ఆ తెలివితేటలు మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. చుక్కని దగ్గరికి లాక్కుని పెదవులకి పెదవులు పెనవేసి ఎడమ చేత్తో బలిసిన కుడి పిర్ర మీద ఠా మని కొట్టి పిర్ర మొత్తాన్ని పట్టుకుని పిసుకుతూ తన అభినందనలు తెలియజేశాడు. చుక్కని వదిలేసి వెళుతుండగా ఆమె పరుగున లోపలికి వెళ్లి వచ్చి నల్లటి కంబళి తెచ్చి ఇచ్చింది. ఇదెందుకు అన్నాడు నాగిరెడ్డి. వచ్చేటప్పుడు ఇది కప్పుకుని రా. మా గూడెంలో మొత్తం ఇదే కప్పుకుని ఉంటారు కాబట్టి ఎవరి కంటపడినా కనిపెట్టలేరు అంది. ఓరి దీనమ్మా, ఇంతకీ ఇది ఫ్రెషేనంటావా అనుకున్నాడు మనసులో. ఖమ్మళి బ్యాగ్లో పెట్టుకుంటూ అక్కడి నుండి బయలుదేరాడు. అప్పటికే జనం కనిపించడం లేదు. అక్కడి నుంచి కార్ దగ్గరికి చేరుకున్నాడు. నిజంగా చలి చంపేస్తుంది. కార్లో కూర్చుని విండోస్ మూసేశాడు. బాగ్లో నుంచి స్వెట్టర్ తీసి వేసుకున్నాడు. అయినా చలి ఆగటం లేదు. సిగరెట్ తీసి వెలిగించాడు. ఇందాక దిగిన మత్తు కొద్ది కొద్దిగా ఎక్కుతుంది. బ్యాగ్లో బాటిల్ తీసి ఎత్తిపెట్టి రెండు గుటకలు వేశాడు. గొంతులోకి ఘాటుగా దిగింది విదేశీ మద్యం. నాగిరెడ్డికి ఆకలిగా ఉంది. ఏమైనా ఉంటాయి అని బ్యాగ్ వెతికాడు. చిప్స్ ప్యాకెట్ ఉంది. కార్లో పొద్దున్న తెచ్చిన పిజ్జా ఉంది. తినడం మర్చిపోయాడు. పిజ్జా ఒక పీస్ తీసుకుని తింటూ మందు తాగుతూ కార్లో హుషారు పుట్టించే పాప్ సాంగ్స్ వింటున్నాడు. కాని ఆ ముక్క తినేసరికి నాగిరెడ్డికి ఆ పిజ్జా కూడా బోర్ కొట్టింది. దమ్ము లాగుతూ మందు బాటిల్ పుచ్చుకుని కార్ దిగి బయటికి వచ్చాడు. తనకి వేడిగా ఏమైనా తినాలని ఉంది. బయట అసలు జనసంచారం లేదు. అలాగే కొంచెం సేపు తాగి బ్యాగ్ తగిలించుకుని కార్ లాక్ చేసి ఖమ్మడి కప్పుకుని గూడెంలోకి బయలుదేరాడు. అసలు అక్కడ చిమ్మచీకటి, కళ్ళు కుట్టుకున్నా ఏమీ కనిపించడం లేదు. గూడెం వరకు అయితే వెళ్లాడు. కాని అసలు ఇంక ముందుకు ఎలా వెళ్లాలో అర్థం కావడం లేదు. ఈ అయోమయ స్థితిలో ఎవరో వచ్చి తన చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తున్నారు. మౌనంగా ఆ ఆకారాన్ని అనుసరించాడు. ఆ ఆకారం సరాసరి తనని ఒక పాకలోకి తీసుకుపోయింది. ఆ పాకలో ఒక మూలగా గుడ్డి దీపం వెలుగుతుంది. పక్కన పీట మీద చుక్క కూర్చుని ఎదురుచూస్తుంది. తనని లోపలికి తీసుకువచ్చింది చిలక. లోపల అడుగు పెడుతూనే చిలకని గట్టిగా కౌగిలించుకున్నాడు. హబ్బా వదలండి సారు, ముందు కొంచెం ఎంగిలి పడిన తర్వాత నన్ను ఎంగిలి చేద్దురుగాని అంది అదేదో రాగం తీస్తున్నట్టు. అసలు చుక్క బొక్కకే మందు ప్రాసన చేశాను. మరి ఇది దానిమీద చిన్నది, దీనికి కూడా చెయ్యాలి కదా అనుకుని బ్యాగులో నుంచి బాటిల్ తీశాడు. చుక్క, చిలక ఇద్దరూ లోపలికి వెళ్ళిపోయారు. ఎందుకా అని చూశాను. ఒకవేళ పొద్దున్న తెచ్చినట్టు ఉప్పుచేప తీసుకువస్తుందేమో అనుకున్నాను. చుక్క మూడు గ్లాసులు ఒక గిన్నె పట్టుకుని వచ్చింది. చిలక ఒక కుండ తీసుకుని వచ్చింది. పర్లేదే, బాగానే ఫాలో అవుతున్నారు. ఇంతకీ ఏంటి ఆ కుండలో అన్నాను విస్కీ గ్లాసుల్లో పోస్తూ. మంచి నీళ్లు సారు అంది చుక్క. ఆహా, మరి ఆ గిన్నెలో అన్నాను వాళ్ళిద్దరి గ్లాసుల్లో నీళ్లు కలుపుతూ. మీకోసం అని కుందేళ్లని నిప్పుల మీద కాల్చిపెట్టాం సారు అంది చిలక. నాకెందుకో చిలకని బాగా ఎంకరేజ్ చేయాలనిపిస్తుంది. నా గ్లాసుని ఒక గుటకేసి గిన్నె కోసం చెయ్యి చాచాను. అబ్బా, గిన్నె దగ్గరికి రాగానే వెచ్చని సెగ మసాలా వాసనతో ముక్కు పుటలకి తగిలింది. ఒక ముక్క తీసుకుని కొరికాను. మాంసం గట్టిగా ఉంది కానీ మంచి రుచికరంగా ఉంది. గ్లాసు ఖాళీ చేసి ఇంకొక పెగ్గు పోసుకున్నాను. మందు గొంతు దిగుతుంటే మెదడు మంచి మత్తుగా ఉంది. ఆ గ్లాసు కూడా ఖాళీ చేసి సిగరెట్ తాగుతూ అడిగాను చిలకని. చిలక, మధ్యాహ్నం ఎప్పుడు వచ్చావ్? మీరిద్దరూ పిచ్చి పిచ్చిగా నవ్వుకుంటూ ఏదేదో మాట్లాడుతూ ఒకరిమీద ఒకరు ఉన్నప్పుడు అంది చిలిపిగా. చాలా సేపటి నుంచి ఉన్నావన్నమాట. సరే పద పోదాం అన్నాను. అప్పుడే కాదు భోజనం చేశాక అంది వెనక నుండి చుక్క. ఏంటి భోజనం కూడా చేశావా? ఇవన్నీ ఎప్పుడు చేశావ్ అన్నాను ఆశ్చర్యంగా. చిలక ఇంటి నుంచి తెచ్చింది. నేను క్షణాల్లో వండి పెట్టాను అంది. ముగ్గురం భోజనానికి కూర్చున్నాం. చిలక, చుక్కా కలిసి అన్నీ అమర్చిపెట్టారు. ముగ్గురి కంచాలు జొన్నన్నం, నిప్పుకోడి పులుసుతో సిద్ధమయ్యాయి. ఇవి నేనెప్పుడూ తినలేదు. కానీ మొదటిసారి అయినా చాలా బాగుంది. అందులోనూ వేడివేడిగా ఉండటం వల్ల ముద్ద సమ్మగా కడుపులోకి వెళ్ళిపోతుంది. అందరం భోజనం చేయడం పూర్తి చేసేశాం. నేను దమ్ము కొట్టడం మొదలుపెట్టాను. వాళ్ళు ఈ లోపల వంటగది సర్ది వచ్చారు. రాగానే ఇద్దరినీ బట్టలు విప్పేయమన్నాను. అమ్మో, ఈ చలిలోనా అంది చిలక గుండెల మీద చెయ్యి పెట్టుకుని. ముందు మీరు విప్పండి బాబూ తెలుస్తుంది అంది చుక్క. సరే అని లేచి స్వెట్టర్ తీసేశాను. దానికే నన్ను చలి గజగజ వణికించింది. వాళ్ళు ఇద్దరూ నన్ను చూసి నవ్వుతున్నారు. ఎలా అయినా బట్టలు విప్పాలి అని ఆలోచిస్తున్నాను.
చుక్కని దుప్పటి తీసుకురమ్మన్నాను. ఇందాక వాళ్ళు ఇచ్చిన కంబళి కప్పుకుని బట్టలు విప్పేసి ఆ దుప్పట్లో దూరిపోయాను. వాళ్ళని కూడా అలాగే చేయమని చెప్పాను. ముందుగా చుక్క అలాగే విప్పేసి నా దుప్పట్లో దూరిపోయింది. కొంచెం సేపటికి చిలక కూడా వచ్చి జాయిన్ అయ్యింది. ముగ్గురం దుప్పట్లో ఉన్నాం. వాళ్ళు నాకు చెరొక పక్కన ఉన్నారు. బయట అసలే చలి, లోపల మా మధ్యన రాజుకుంటున్న వేడి. ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది నాగిరెడ్డికి. చిన్న చిన్న రాళ్లు నాలుగు రెండు వైపులా గుచ్చుకుంటున్నట్టు ఉంది నాగిరెడ్డికి. అలా కిందకి జారి చిలక పక్కటెముకలు మీద ముద్దు పెట్టుకుని పల్చని ఆమె పొట్ట మీద అరచేతితో అదిమాడు. సన్నని నడుము చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కుంటే నాగిరెడ్డికి పది ఇంచ ఆపిల్ లాప్టాప్ పట్టుకున్నట్టు ఉంది. దట్టమైన అడవిలాంటి వెంట్రుకలతో గరుకుగా ఉన్న అతని పొట్టమీద ఆమె నున్నటి అరటి బోదెల లాంటి ఆమె తొడలు తగులుతుంటే ఇద్దరికీ దురద వచ్చినప్పుడు తొడల మధ్య గోక్కున్నంత సమ్మగా ఉంది. వెనక నుండి చుక్క కూడా నాగిరెడ్డిని పెనవేసుకుపోయింది. తన కవ్వంతో ఆమె కుండా లో మజ్జిగ చిలికి చిలికి చివరికి వెన్నపూస వచ్చేయడంతో చిలకడం ఆపేసి ఆమెకు అదిమిపెట్టి విడతలు విడతలుగా ఆమెలో కార్చేశాడు. ఇంతలో చిలక్కి మెలకువ వచ్చింది. వెనక నుండి నాగిరెడ్డిని వెచ్చగా కౌగిలించుకుంది. నాగిరెడ్డి మరో రౌండ్కి సిద్ధం అయిపోయాడు. చిలక, చుక్కా కూడా పంగ చాపేశారు నాగిరెడ్డికి. అలా ఇద్దరితోనూ తెల్లవార్లు బాహుబలి ప్రాజెక్ట్ మొదలుపెట్టేశాడు నాగిరెడ్డి. తెల్లవారుతుండగా అక్కడి నుండి బయటపడ్డాడు నాగిరెడ్డి. కార్ తీసుకుని అరకు దగ్గర ఆగి ఒక టీ తాగి సిగరెట్ వెలిగించుకున్నాడు. ఇంతలో తన ఫోన్కి సిగ్నల్ వచ్చింది. మిస్డ్ కాల్ అలర్ట్స్లో వాళ్ల నాన్న దగ్గర నుంచి ఎనిమిది కాల్స్ వచ్చాయి. ఎందుకా అనుకుంటూ తిరిగి కాల్ చేశాడు. అవతల తండ్రి గొంతు హలో అంది. హలో చెప్పండి నాన్న. ఏరా ఏమైపోయావు? లేదు నానా, బయటికి వచ్చాను. సిగ్నల్ లేదు ఇక్కడ. సరే కానీ రాత్రికి ముంబై ఎయిర్పోర్టుకి అమెరికా నుంచి మల్హోత్రా అనే వ్యక్తి వస్తాడు. అతనికి కావలసిన ఏర్పాట్లు చూడు. అలాగే నాన్న, ఉంటాను. సరే, రైట్, బాయ్. అవతల ఫోన్ కట్ అయ్యింది. నాగిరెడ్డికి ఊరు వదిలి వెళ్ళిపోవలసిన టైం వచ్చేసింది అని అర్థమయ్యింది. ఇంతలో చిలక, చుక్క గుర్తుకు వచ్చారు. గబగబా మెడికల్ షాప్లో ఐపిల్స్ తీసుకుని వాళ్లకి ఇచ్చేసి ఇంక రాను అని చెప్పి హోటల్కి వెళ్ళిపోయాడు. అక్కడ కూడా చెక్ అవుట్ అయిపోయి ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాడు.